హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే మనకి మనం ఎన్ని రోజుల నుంచో వెయిట్ చేస్తుండే విషయం అయితే ఈరోజు మా బాగీకి సరస్వతి టీచర్ అయితే చెప్పేస్తుందనమాట. అంటే ఏ విషయం అనేది ముందు పోతూ కొద్దీ మీకే తెలుస్తుంది. ఏంటబ్బా అంటే అక్కడ బాగీ మరియు రాథోడ్ ఇద్దరు సరస్వతి టీచర్ దగ్గరికి వచ్చేసారనమాట. అలా అనాథాశ్రమంకి రాగానే సరస్వతి టీచర్ దగ్గరికి వెళ్ళేసి నమస్తే టీచర్ అనేసి అనడంతో నమస్తే మేడం అనేసి సరస్వతి టీచర్ అనిందనమాట. అప్పుడే బాగి అయితే మీకు ఆ రోజు హాస్పిటల్లో ఏం జరిగింది టీచర్ అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే సరస్వతి టీచర్ ఏమంటుంది అంటే అది నేను తర్వాత చెప్తాను మేడం, కానీ మీరు తెలుసుకోవాల్సింది ఒక పెద్ద విషయమే ఉంది అనేసి అంటూ ఉంటే ఏంది టీచర్ అది అనేసి బాగి అడుగుతూ ఉంటే అప్పుడే టీచర్ ఒకటి పెద్ద ట్విస్టే రివీల్ చేసేస్తుందనమాట. ఏంటబ్బా అది అంటే మీరు అనుకుంటున్నట్టు మనోహరి ఒక నరరూప రాక్షసురాలు. ఎలా అంటే ఆ అరుంధతిని స్నేహం పేరుతోన మంచిగా మంచిగా చేసుకొని మంచిగా స్నేహంగా ఉండేసి ఆ అరుంధతిని పొట్టన పెట్టుకునిందమ్మా, ఆ అరుంధతిని పొట్టన పెట్టుకునింది అనేసి అంటూ ఉంటే బాగి రాథోడైతే షాక్లో ఉండిపోతారనమాట. అలా సరస్వతి టీచరు మీరు అనుకుంటున్నట్టు అది మనోహరి ఒక పెద్ద రాక్షసురాలమ్మ, నరరూప రాక్షసురాలు. ఎందుకంటే అరుంధతి అలా మంచిగా ఉండడం చూసేసి అంటే అమర్ గారిని పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచనలో ఉన్నప్పుడు ఆ సడన్గా అరుంధతికి పెళ్ళి అయిపోయేసరికి ఓర్చుకోలేకపోయింది. ఎప్పుడెప్పుడు చంపాలి అనేసి ఆలోచిస్తూ ఉంటే అదే టైం దొరికేసరికి అరుంధతిని అంటే లారీతోన కార్ యాక్సిడెంట్ చేయించి అలా అరుంధతిని అయితే చంపించేసిందనమాట. అలాంటి ఒక పెద్ద రాక్షసిని ఒక మీరు ఇంట్లో పెట్టుకొని ఉన్నారమ్మా అనేసి సరస్వతి టీచర్ చెప్తూ ఉంటే బాగి అయితే ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే ఉండిపోతుందన్నమాట. కానీ మీరు ఎంత త్వరగా అయితే అంత త్వరగా ఆ మనోహరికి శిక్షణ అయితే పడేలా చేయండి. అమర్ సార్కి ఈ విషయాన్ని అయితే చెప్పండి. మీకు ఎన్నోసార్లు నేను చెప్పాలని ట్రై చేశాను, కానీ ఆ మనోహరి అడ్డుపడుతూనే ఉందమ్మా అని సరస్వతి టీచర్ చెప్పిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe.